Good afternoon, welcome to DoctorsTime. ఈ మధ్యకాలంలో ఎక్కువ మందిలో కనిపిస్తున్న సమస్య spondylosis. పురుషులతో పోల్చితే స్త్రీలలో ఈ సమస్య కాస్త ఎక్కువగానే ఉంటుంది. ముఖ్యంగా నగరాల్లో నివసించే వారు దీని బారిన పడుతున్నారు. పెరుగుతున్న పని ఒత్తిడి, వ్యాయామం లేకపోవడం, గంటల తరబడి కూర్చొని పనిచేయడం వంటివి ఇందుకు ప్రధాన కారణాలుగా చెప్పుకోవచ్చు. మరి spondylosis ను ఎలా తగ్గించుకోవాలి, హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది, ఇలాంటి మరిన్ని విషయాలు Homeocare International వైద్యులు doctor కవిత గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు 04023310680 and 716. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు spondylosis అంటే ఏంటి, ఎలాంటి రీజన్స్ ఉంటాయి?
Hello. యాక్చువల్గా spondylosis అంటే మనకు డిస్క్ డిజనరేటివ్ చేంజెస్ అంటూ ఉంటాం, డిస్క్ సమస్యలు అంటూ ఉంటాం ఇన్ జనరల్గా. అది మనకు ఓవరాల్గా సర్వైకల్ అండ్ లుంబార్ వర్టిబ్రస్లో ఇది ఎక్కువగా మనకు కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. So any reason degenerative changes అంటే అరుగుదలకు గురయ్యే కారణాలు అవ్వడం వల్ల ఈ సమస్య వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో రీజన్స్ కనుక తీసుకుంటే over use of the joints and over burden of the joints major రీజన్తో పాటు డెఫిషియన్సీస్ నవడేస్ చాలా పెరుగుతున్నాయి. సో విటమిన్ డి డెఫిషియన్సీ ఎక్కువ ఉండడం, క్లోజ్ రూమ్స్లో కానీ ఏసీ రూమ్స్లో ఎక్కువ వర్క్ చేయడం, సన్ ఎక్స్పోజర్ లేకపోవడం అండ్ ఆ విధంగా దానివల్ల డెఫిషియన్సీ ఎక్కువ పెరగడం, ఇండైరెక్ట్గా కాల్షియం డెఫిషియన్సీ పెరగడంతో పాటు ఎనీ హిస్టరీ ఆఫ్ ఇంజురీస్ ఉండడం వల్ల కూడా, అండ్ ఓవర్ స్ట్రెయిన్ అంటే కంటిన్యూస్ సిట్టింగ్ ప్రొఫెషన్స్ ఎవరైతే ఉంటారో, సో హైటెక్ సిటీ అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్సే అనుకోవచ్చు, at the same time driving ప్రొఫెషన్సే కావచ్చు, లేకపోతే టీచింగ్ ప్రొఫెషన్ కావచ్చు, కంటిన్యూగా డెస్క్ ప్రొఫెషన్స్ ఎవరికైతే ఎక్కువగా ఉంటాయి, more than 8 hours 6 hours ఉన్న వాళ్ళకి over strain of that particular joint, ముఖ్యంగా మనకు స్ట్రెయిన్ అయ్యేది neck and lower back. So ఇలాంటి కండిషన్లో మనకి ఎక్కువ మెడ నొప్పి కానీ నడుము నొప్పి కానీ అరుగుదలకు గురవ్వడం కానీ ఛాన్సెస్ ఎక్కువ మనం గమనిస్తుంటాం. And over burden of the joints, ఎందుకంటే మన వెయిట్ బేరింగ్ జాయింట్స్ ఇవే ముఖ్యంగా ఉంటాయి. సో ఎప్పుడైతే మనం అధిక బరువు ఉంటామో, లేకపోతే అబ్నార్మల్ పాస్చర్లో కూర్చోవడంతో పాటు అబ్నార్మల్ పాస్చర్లో వెయిట్ లిఫ్టింగ్ కనుక చేస్తే కనుక ఓవర్ బర్డెన్ అది కంటిన్యూస్గా కనుక జరిగితే over burden of that particular disc అవ్వడం వల్ల డిస్క్ డిజనరేటివ్ చేంజెస్ జరగడం అనేది జరుగుతుంది. సో పర్పస్ ఆఫ్ డిస్క్ అంటే కనుక తీసుకుంటే, సో ఎనీ జాయింట్ మన బాడీలో flexibility is a first major and foremost function దాన్ని. సో సెకండ్ థింగ్ మన బాడీకి ఒక షేప్ ఇవ్వడం అండ్ మన వెయిట్ని బేర్ చేయడం, ఇవి 3 మేజర్ ఫంక్షన్స్ ఏ జాయింట్ కనుక మనం తీసుకుంటే. సో ఎలాంటి కారణాలైనా ఇవి డిజనరేషన్ గురవుతాయో వాళ్ళలో మనకి ఇది ఎక్కువ గమనించే ఛాన్సెస్ ఉంటుంది. డిజనరేషన్ ఇందాక చెప్పిన రీజన్స్తో పాటు ఇది రావడం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఇది మనకు మగవాళ్ళలో ఆడవాళ్ళు ఇద్దరిలో కనిపిస్తాయి. బట్ డెఫిషియన్సీస్ కంపారిటివ్లీ ఫిమేల్స్ కంటే ఫిమేల్స్లో ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇండైరెక్ట్గా సో మెన్స్ట్రల్ కానీ మెనోపాజ్ ఏజ్ కానీ లేకపోతే సర్జరీస్ కానీ I think వాటి ఎల్ఎస్సిఎస్లు ఎక్కువగా ఉండడం వల్ల లుంబార్ పంక్చరింగ్ మన రెండు అనేది ఫీమేల్స్లో ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో ఫీమేల్స్లో మనం ఎక్కువగా ఈ సమస్య గమనించే ఛాన్సెస్ ఉంటూ ఉంటాయి. సో డిస్క్ డిజనరేటివ్ చేంజెస్ మనకు స్టేజెస్ వైజ్గా మనం గమనిస్తూ ఉంటాము. అండ్ మేజర్గా మనకు over burden, over use of the joints వల్లనే ఈ ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉంటాయండి.
ఓకే అండి, spondylosis కి అలాగే స్పాండిలైటిస్కి అంటే డిఫరెన్స్ ఏంటి?
సో యాక్చువల్గా మనకు spondylosis కనుక తీసుకుంటే, సో ఇనీషియల్గా మనకు డిస్క్ డీజనరేషన్ అంటే నథింగ్ బట్ ఫ్లెక్సిబిలిటీ అనేది లేకుండా స్టిఫ్నెస్ రావడం అనేది మనం గమనిస్తూ ఉంటాం ఇనీషియల్ స్టేజెస్లో. Then next stage కనుక తీసుకుంటే డిస్క్ ఇంకా ఫర్దర్ అప్పుడు కూడా దాన్ని నెగ్లెక్ట్ కనుక చేస్తే డిస్క్ బల్జ్ ఏర్పడడం అనేది జరుగుతుంది. సో అక్కడ మనకు నర్వ్ రూట్స్ ఉంటూ ఉంటాయి, దాని మీద కంప్రెషన్ రావడం అనేది గమనిస్తూ ఉంటాం. Stiffness and painful movement and restricted movement. మనకు ఒక రోజులో మనకు తెలియకుండానే కొన్ని వేల మూమెంట్స్ చేస్తూ ఉంటాం యాజ్ ఏ నార్మల్ పర్సన్ కనుక తీసుకుంటే. కానీ ఈ డిస్క్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఏమవుతుంది అంటే ఆ పర్టికులర్ జాయింట్, ఆ పర్టికులర్ మూమెంట్ అనేది రిస్ట్రిక్టెడ్గా ఉండడం అండ్ కష్టంగా తిప్పడంతో పాటు పెయిన్ఫుల్ మూమెంట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అది మెడ దగ్గరనే కనుక తీసుకున్నాను అనుకోండి, stiffness, restricted and painful movement and giddiness. ఎందుకంటే అక్కడ ఉన్న డీజనరేషన్ అనేది మనకు ఆస్టియోఫైటిక్ ఫార్మేషన్ ద్వారా అండ్ డిస్క్ బల్జెస్ ద్వారా మనం గమనిస్తూ ఉంటాం. సో ఆస్టియోఫైటిక్ ఫార్మేషన్ అనేది మనకు మెడకు సప్లై చేసే నరాలు కనుక కంప్రెషన్ అవుతాయి కనుక సడన్గా గిడ్డినెస్ అంటే చక్కర రావడం, రీలింగ్ సెన్సేషన్. ఎప్పుడు మనం పొజిషన్ చేంజ్ చేసినా from sitting to standing position, from sleeping to sitting position, any position and turning of the head తీసుకున్నా కూడా గిడ్డినెస్ రావడం, మోర్ ప్రోన్ టు యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటుంది. spondylosis చేంజెస్లో మనం ఎక్కువ గమనిస్తూ ఉంటాము. Then disc bulge అవ్వడం వల్ల అక్కడ నర్వ్ రూట్ కంప్రెషన్ వల్ల మనకి ఏదర్ సైడ్ ఆఫ్ హ్యాండ్స్కి కానీ ఈచ్ అండ్ ఎవ్రీ జాయింట్కి కానీ మనకి సప్లై చేస్తుంది కాబట్టి సో కంప్రెషన్ వల్ల చేతులు లాగడం కానీ, తిమ్మిరి రావడం కానీ, గ్రిప్ లాస్ అవ్వడం. సో అంటే నర్వ్ ఇన్వాల్వ్మెంట్తో పాటు మజిల్ ఇన్వాల్వ్మెంట్ స్టార్ట్ అవ్వడంతో మనకు నంబినెస్ కానీ, హెవీనెస్ కానీ, డ్రాగింగ్ పెయిన్, పుల్లింగ్ పెయిన్ రావడం గమనిస్తాం. ఇంకా మంటలు కూడా వస్తాయి కొంతమందిలో. కొంతమంది నెక్స్ట్ స్టేజ్ గ్రిప్ లాస్ అంటే మనకు 1 kg lift చేయాల్సింది లిఫ్ట్ చేస్తుంటే కనుక ఏదో 5 kgs lift చేస్తున్న ఫీలింగ్ అవ్వడం, కొన్ని రోజుల తర్వాత అది పడేస్తుంటారు. సో గ్రిప్ లాస్ అంటే మనకు పట్టుకునే పట్టుతో తప్పిపోయే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి నెక్ రీజన్లో కనుక అయితే. అదే మనకు లుంబార్ రీజన్లో అయితే కనుక similar thing, lumbar stiffness, forward bending అయినా, మూమెంట్ అటు ఇటు రిస్ట్రిక్టెడ్ కావడం, మెట్లెక్కి దిగినా కింద కూర్చోవడానికి రిస్ట్రిక్షన్ అవ్వడం, మోషన్ వెళ్ళడానికి ఇబ్బంది అవ్వడం, సో చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అక్కడ మనకి బిగ్గెస్ట్ నర్వ్ సయాటిక్ నర్వ్ ఉంటుంది. అది మనకి either the side of the back side of the legs అనేది సప్లై చేస్తుంది. సో కంటిన్యూగా లాగడం, తిమ్మిరి రావడం, ఫోల్డింగ్కి ఇబ్బంది అవ్వడం, అక్కడ కూడా muscle involvement, not even 5 minutes to 10 minutes నిలబడలేకపోవడం, కూర్చోవాలి పడుకోవాలి అనిపించడం అనేది మనం గమనిస్తుంటాం. బర్నింగ్ సెన్సేషన్ రావడం కూడా మనం ఎక్కువ గమనించే ఛాన్సెస్ ఉంటాయి. ఇది ఇంకా ఫర్దర్ కనుక ప్రోగ్రెస్ అయితే కనుక ఇదే నర్వ్ మనకి యూరినరీ బ్లాడర్కి రెక్టమ్ కూడా సప్లై చేస్తుంది కాబట్టి అక్కడ మనకు కూడా మజిల్స్ ఉంటాయి కాబట్టి అక్కడ మజిల్ టోన్ వీక్ అవడం వల్ల ఇన్కాంటినెన్స్ ఆఫ్ యూరిన్ అంటే తుమ్మిన దగ్గిన మూత్రం పడిపోవడం, అదర్వైజ్ ఇంకో కాన్స్టిపేషన్ రావడం అనేది మనం గమనిస్తూ ఉంటాం. ఇది ఎక్కువ మనకి యూరినరీ ఇన్కాంటినెన్స్ అనేది ఎక్కువ ఫీమేల్స్లో మనం గమనిస్తుంటాం అండ్ కాన్స్టిపేషన్ అనేది మనం ఎక్కువ మేల్స్లో గమనించే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ సింటమ్స్ ఒకటే పేషెంట్ ఉంటే కనుక దాన్ని కాడా ఈక్వినా సిండ్రోమ్ అని అంటూ ఉంటాం. సో అండ్ స్లిప్ డిస్క్ అంటూ ఉంటారు. So slip disc not even single movement లేకుండా సివియర్గా కాంప్లికేషన్, సివియర్గా పెయిన్ రావడం అనేది మనం ఎక్కువ గమనిస్తూ ఉంటామండి. సో ఇంకొక రకమైన డిజార్డర్ కనుక తీసుకుంటే ఆటోఇమ్యూన్ డిజార్డర్ యాంక్లోజింగ్ spondylosis అంటాం. సిమిలర్ థింగ్, రీజన్ డిఫరెంట్, ఎందుకంటే డీజనరేటివ్ చేంజెస్లో మనకు ఇంకా రిస్క్ ఫ్యాక్టర్ కనుక ఉంటే ఇంకా ఎక్కువగా ఇబ్బంది గురైన కండిషన్ తీసుకుంటే సెల్ఫ్ డిస్ట్రక్షన్ ప్రాసెస్లో మనకు యాంకిలోజింగ్ spondylosis అంటుంది. ఇది కూడా సేమ్ థింగ్, డిస్క్ డీజనరేటివ్ చేంజెస్తో పాటు కంప్లీట్గా బాంబూ లైక్ స్పైన్ ఏర్పడడం అనేది మనం గమనిస్తుంటాం. It may starts from lumbar region or hip రీజన్తో start అయ్యి it will spread to up to neck region వరకు మనకు స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. టోటల్గా మనకు స్పైన్ అనేది బెండ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. There is no space between the vertebra to vertebra కాబట్టి, అంటే లుబ్రికెంట్ లేకుండానే మనకు ఫ్లెక్సిబిలిటీ లేకుండానే కంప్లీట్గా బెండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So not even single moment ఒక నెక్ తిప్పాలన్నా టోటల్ బాడీని తిప్పాల్సిన అవకాశాలు ఉంటాయి. పడుకొని అటు పొజిషన్ తిప్పాలన్నా టోటల్గా బాడీని తిప్పాల్సిన అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి.
ఓకే
ఈ విధంగా మనకి యాంకిలోజింగ్ spondylosis కూడా one of the major disorder అండి.
ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. ఆనంద్ బాబు విజయవాడ నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం, నాకు లాస్ట్ 1 మంత్ నుంచి సర్వైకల్ స్పాండైటిస్ అనేది వచ్చింది.
ఓకే,
నేను doctor దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్పారు, కొద్దిగా యాక్చువల్గా ఎంఆర్ఐ చేయమన్నారు. ఇంకో doctor దగ్గరికి వెళ్తే దాన్ని ఏమంటారండి,
డిస్క్,
అది ఫోటో తీస్తారు కదా,
అవును అవును,
ఎక్స్రే తీస్తారు, దానికి కొద్దిగా అరుగుదల వచ్చిందండి, సర్వైకల్ స్పాండైటిస్ అని చెప్పారండి. అది
ఓకే
చేసి టాబ్లెట్స్ ఇచ్చారు. ప్రస్తుతానికి వాడండి, కొద్దిగా ఇచ్చేది ఎక్స్రే అవి చేయాల్సి ఉంటుందని చెప్పారు.
ఓకే
ఇది హోమియోకేర్లో మనకి ఏమన్నా ఉంటుందా? అది మేడం ఇప్పుడు చూస్తుంటే అదే వస్తుంది నా ఎదురుగుండాను.
ఓకే. మీ ఏజ్ ఎంత అండి?
అదే నాది 55 అండి, 56 వస్తుంది.
ఏం చేస్తుంటారు సార్?
బ్యాంక్లో పనిచేస్తుంటానండి, మేనేజర్ని.
ఓకే అండి. డయాబెటీస్ కానీ థైరాయిడ్ కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
డయాబెటీస్ ఉందండి, బీపీ ఉంది,
కంట్రోల్లో ఉంటాయా సార్ డయాబెటిక్ లెవెల్స్?
కంట్రోల్లో ఉంటాను మేడం.
ఓకే, అంటే చేయి లాగడం కానీ తిమ్మిరి రావడం కానీ ఏమైనా ఉన్నాయా సార్?
రెండు చేతులు నాకు అసలు ప్రాబ్లం అక్కడే ఇదైంది. నేను తల ఇలా వంచగానే రెండు చేతులు తిమ్మిర్లు రావడంతో స్టార్ట్ అయిందండి. నాకు అది డౌట్ వచ్చింది, ఎందుకు వస్తుంది ఇలాగ.
ఓకే,
అలాగే పడుకునేటప్పుడు కూడా ఇలా చేయి తల ఒత్తి కింద పెట్టుకుని పడుకుంటాం కదా, చేతులు కూడా ముద్దు బారినట్టు ఉండడం
అవును. తిమ్మిరి రావడం వద్దు బాగా. షుగర్ లెవెల్స్ అయితే కంట్రోల్గా ఉంటున్నాయి మీకు ఆల్రెడీ. డ్యూ టు ఏజ్ కావచ్చు, డయాబెటిక్ కావచ్చు, ప్రొఫెషనల్ కావచ్చు, 3 రీజన్స్ ఉన్నాయి మీకు spondylosis రావడానికి.
ఉంటుందండి.
సో మీకు రీసెంట్గానే స్టార్ట్ అయింది కాబట్టి డెఫినెట్గా ఆస్టియోఫైటిక్ ఫార్మేషన్ ఉన్న రెండు రకాలుగా ఉంటాయి సార్ మనకు అరుగుదల, osteophytic formation and disc degenerative changes, disc bulges రావడం అనేది. సో మీకు కంప్రెషన్ అవడం వల్ల ప్రాబ్లం అవుతుంది కాబట్టి డెఫినెట్గా సొల్యూషన్ ఉంటుందండి. ఇచ్చే మెడికేషన్ పెయిన్ కిల్లర్ రూపంలోనే కాకుండా అక్కడ ఉన్న అరుగుదలను ఆపడం అనేది జరుగుతుంది. సో మెడిసిన్స్ వల్ల పెథలాజికల్లీ టోటల్గా కరెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. రివర్సిబుల్, నథింగ్ బట్ రిపేరింగ్ వేలో ఉంటుంది. ఫస్ట్ థింగ్ మీకు చేతులు లాగడం, తిమ్మిరి రావడం అంటున్నారు కదా, సో that nerve involvement అవ్వడం వల్ల అది అవుతుంది. అది రిపేరింగ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. చేతులు లాగడం, తిమ్మిరి రావడం అండ్ మంటలు వచ్చినా కూడా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. సెకండ్, గ్రిప్ నార్మల్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ నెక్ మూమెంట్ నార్మల్గా వచ్చి painless movement in every way, అంటే ఇన్ ఆల్ డైరెక్షన్స్ చేయొచ్చండి. మీరు మళ్ళీ రిపోర్ట్ తీయించిన నార్మల్ కిందకి అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో చాలామంది పెయిన్ తగ్గింది కదా నెగ్లెక్ట్ చేస్తుంటారు పెయిన్ కిల్లర్స్ వాడుకుంటూ. So that is not the solution. Pain తగ్గగానే మొత్తం టోటల్గా ప్రాబ్లం తగ్గినట్టు కాదు.
So pain killer only relieves the pain but not the problem. So మనకు ఆ విధంగా పెథలాజికల్లీ రివర్స్ చేస్తూ గ్రాడ్యువల్గా 5%, 10%, 20%, 80% ఆ విధంగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందండి. మీరు వాడే డయాబెటిక్ మెడికేషన్తో పాటు మన మెడిసిన్స్ వాడచ్చు. హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి మీకున్న స్పాండిలోటిక్ చేంజెస్ రీజనరేషన్ కంప్లీట్గా రీజనరేషన్ అయ్యి నార్మల్గా చేసుకోవచ్చండి. మనకి ఎన్ నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ ఉన్నాయి. సో మీరు తీసిన రిపోర్ట్ కనుక తీసుకొని అండ్ రీసెంట్ డయాబెటిక్ రిపోర్ట్ కూడా తీసుకొని వస్తే దాని ప్రకారం ఎంతకాలం మెడికేషన్ వాడాలి అండ్ ఎక్సర్సైజ్ చార్ట్ కూడా ఒకటి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తూ మెడికేషన్ కనుక వాడితే టోటల్గా రికవరీ అవుతుందండి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, గోపీనాథ్ విజయనగరం నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో
హలో,
మేడం,
చెప్పండి గోపీనాథ్ గారు.
నాకు స్పాండిలైటిస్ 3 years అవుతుంది మేడం వచ్చి.
ఓకే
3 years నుంచి స్పాండిలైటిస్ అయింది వచ్చింది మేడం. నేను ఆల్రెడీ న్యూరో సర్జరీ చూపించాను. వాళ్ళు ఏంటంటే ప్రాబ్లంకి స్కానింగ్ తీయించారు. ఈ నెక్ దగ్గర బోన్స్ ఏవో కొంచెం అరిగాయని చెప్పారు.
ఓకే
దాని మీద ఏంటంటే మెడిసిన్ అప్పుడు ఒక 3 months ఇచ్చారు, యూజ్ చేశాను. కానీ నాకేంటంటే ఫ్రీక్వెంట్ గా పెయిన్ అనేది వస్తూనే ఉంది ఈ నెక్ దగ్గర.
ఓకే
నెక్స్ట్ టై ఉంటుంది, లెఫ్ట్ టై ఉంటుంది మేడం, అది అప్పర్ టై అనేది కొంచెం నంబనెస్ ఉంది, తిమ్మిరిలా ఉంటుంది.
ఓకే.
అది ఇప్పుడు కంటిన్యూస్ గా 3 years గా తిమ్మిరిలా ఉంటుంది. రీజన్ ఏంటి మేడం?
నడుము నొప్పి కూడా ఉందా సార్ మీకు?
నడుము నొప్పి కూడా ఉంటుంది మేడం.
ఓకే, మీ వయసు ఎంత సార్?
నాకు ఇప్పుడు 38 మేడం.
ఏం చేస్తుంటారు?
నాది బిజినెస్ మేడం.
వెయిట్ ఎంత ఉంటారు సార్?
నాది 98 madam.
Okay, obesity is a major concern. దాంతోనే అందుకనే 30 ప్లస్లోనే మీకు లేట్ 30స్లోనే ప్రాబ్లం వచ్చింది. ఆల్మోస్ట్ 3 years అంటే 35లోనే వచ్చింది. So degenerative changes in total spine, cervical and lumbar రీజన్లోనే వచ్చింది. సో మెడికేషన్ వాడితే కనుక మీకు వెయిట్ తగ్గడానికి ఇవ్వాలి medicines, at the same time over burden ఆ విధంగా తగ్గించే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ పెథలాజికల్ మెడిసిన్ ఇవ్వడం వల్ల మీకు లాగడం, తిమ్మిరి రావడం, spondylosis సయాటికా ఎంటర్ అవుతుంది లుంబార్ రీజన్లో అండ్ చేయి లాగడం కూడా స్టార్ట్ అయింది కాబట్టి అక్కడ రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి డెఫినెట్గా. సో ఏజ్ పరంగా మీకు లోనే ఉంది కాబట్టి డెఫినెట్గా డ్యూ టు ఓవర్ వెయిట్ వల్ల ప్రాబ్లం వచ్చింది కాబట్టి మనం ఇచ్చే మెడికేషన్తో వెయిట్ రిడక్షన్ అవడంతో పాటు ఈ డిజనరేషన్ టువర్డ్స్ నార్మల్గా అవుతుంది కాబట్టి రికవర్ చేసుకోవచ్చండి.
సో నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారండి, బ్రహ్మానందరెడ్డి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్తే మేడం.
నమస్తే సార్, చెప్పండి.
మా అబ్బాయికి 19 years madam.
Okay
మాది ఒకసారి కింద పడి కూర్చొని బెండ్ అయ్యి కింద బాగా బెండ్ అయినప్పుడు ప్రాబ్లం పెయిన్ వస్తే doctor కాడికి వెళ్తే MRI scan తీపిచ్చారు.
ఓకే
L1 L2లో disc bulge అయిందని చెప్పారు.
ఓకే
అది పోతే చెన్నై విజయ ఇక్కడ హోమియోపతి మేడం కావిల్లో ఇస్తానంటే కొంచెం వాడాము. తర్వాత చెన్నై విజయ హాస్పిటల్లో చూపించాం మేడం, టాబ్లెట్స్ ఇచ్చారు.
ఓకే.
ప్రస్తుతానికి వాడుతున్నాం, కొంచెం లైట్ గా ఉంది పెయిన్. ఇవి ఆయుర్వేదం అవి మసాజ్లు అవన్నీ చేపించాము ఒక 20 రోజులు.
ఓకే.
పెయిన్ కొంచెం తగ్గింది కానీ అది కంటిన్యూగా వస్తానే ఉంది, ఎంతో కొంత పెయిన్ వస్తానే ఉంది. ఆ doctor రెస్ట్ తీసుకొని చూడమన్నారు. దానికి ఎలా మేడం సొల్యూషన్ ఉందా? డిస్క్ బల్జ్ అయిందని 4.9 mm డిస్క్ బల్జ్ బయటకు వచ్చింది madam. Disc
Slip disc connect clear అయితే సార్. అంటే బాబు వెయిట్ ఎంత ఉంటాడు?
బాబు వెయిట్ అంతకుముందు 90-95 ఉండేవాడు, 85 ఉంటాడు. అంటే హైట్ కూడా ఉంటాడు మేడం, 6.2 ఉంటాడు.
Okay. Okay. Actually disc bulge అనేది ఉంది కదా, స్పేస్ మనకి నార్మల్గా తక్కువ ఉండాలి. అది మీకు already disc bulge slip disc అయింది, అందుకే సివియర్ డ్యూ టు ఇంజురీ వల్ల. సో అది కంప్లీట్గా నార్మల్ స్పేస్లోకి రావడంతో పాటు రీజనరేషన్ కనుక ప్రాపర్గా ఇస్తే టోటల్గా లాగడం, తిమ్మి రావడం తగ్గడంతో పాటు నార్మల్ కంప్లీట్గా చేయొచ్చు. ఎందుకంటే అది ఏజ్ వల్ల వచ్చిన ప్రాబ్లం కాదు, ఎర్లీ డ్యూ టు ఇంజురీ వల్ల వచ్చింది కాబట్టి టోటల్గా హీల్ చేసుకోవచ్చండి. సో మీరు ప్రాపర్ ప్రొఫెషనల్ దగ్గరనే మీరు మసాజ్ లాంటివి చేయిస్తేనే ప్రాబ్లం ఉండదు, అదర్వైజ్ ఇంకా ప్రాబ్లం పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి. అది కొద్దిగా కరెక్ట్గా పాత్వేలో వెళ్ళండి. దీనికి మెయిన్గా సొల్యూషన్ మనకు జీసీఎస్ మెథడ్లో మనం మెడికేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే జెనెటిక్ కాన్స్టిట్యూట్ సిమ్లిమం వేలో కాబట్టి ఫ్రమ్ రూట్ నుంచి ప్రాబ్లం పెథలాజికల్ రివర్స్ చేస్తుంది కాబట్టి రికరెక్షన్తో పాటు కంప్లీట్ రికవరీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ప్లస్ అక్కడ నుంచి ఇంకో ప్లేస్కి పెరగకుండా డిజీజ్ ప్రోగ్రెస్ లేకుండా కంట్రోల్ కరెక్షన్ చేసుకోవచ్చు. మీరు తీయించిన MRI report along with your బాబుని కనుక తీసుకుని, మనకు చెన్నైలో కూడా మనకు బ్రాంచెస్ ఉన్నాయి. సో అక్కడ ఆ పర్టికులర్ బ్రాంచ్కి విజిట్ అయ్యి ఆ రిపోర్ట్స్ కనుక తీసుకొని వచ్చినా కూడా డెఫినెట్గా మీకు ఒక సొల్యూషన్ ఉంటుందండి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. గణేష్ హైదరాబాద్ నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్తే మేడం, నేను గణేష్ బాబు హైదరాబాద్ నుంచి మేడం.
నమస్తే సార్, చెప్పండి.
మేడం, స్పాండిలైటిస్, సర్వైకల్ స్పాండిలైటిస్ అని చెప్పేసి నాకు ఒక 4 months before వచ్చింది మేడం పెయిన్.
ఓకే.
చూపించాను, చూపిస్తే మెడిసిన్స్ ఇచ్చారు. ఎంఆర్ఐ స్కాన్ కూడా చేయించాను, స్కానింగ్ ఇవన్నీ చేయించాను. C3 C4, C4 C5, C5 C6 లో ఏదో చిన్న ప్రాబ్లం ఉందని చెప్పారు మేడం. దానికి మెడిసిన్స్ ఇచ్చారు.
ఓకే.
అయితే ఆ మెడిసిన్స్ వాడిన తర్వాత తగ్గింది, మళ్ళీ ఒక 2-3 డేస్ నుంచి వస్తుంది మేడం.
ఓకే.
పర్మనెంట్ సొల్యూషన్ ఉందా లేదా మేడం దీనికి ఎట్లా?
డెఫినెట్గా అండి. మనకు యాక్చువల్లీ 7 ఉంటాయి, C1 to C7. అందులో ఆల్మోస్ట్ మీకు 5 ఇబ్బందికి గురయ్యింది. సో గురైంది కాబట్టి ఓన్లీ అంటే ఓన్లీ టెంపరీ రిలీఫ్ కిందకి ఇప్పుడు పెయిన్ కిల్లర్ లాగా వాడితే కొన్ని రోజుల వరకే నార్మల్గా ఉంటాయి. బట్ అది పెథలాజికల్ రివర్స్ అయితేనే మీకు మళ్ళీ ప్రాబ్లం రిపీట్ కాకుండా చూసుకోవచ్చండి. సో మనకి ఇలాంటి కేసెస్లో ఎన్ నెంబర్ ఆఫ్ వర్టిబ్రాస్ ఏది ఉన్నా కూడా అది ఆస్టియోఫైటిక్ ఫార్మేషన్ అయినా లేకుంటే డిస్క్ బల్జెస్ అయినా కంప్లీట్గా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. పర్మనెంట్ సొల్యూషన్ విధానంలోనే ఉంటుంది. సో ఇచ్చే మెడికేషన్ కరెక్షన్ రీజనరేషన్ అయ్యేంత వరకు కనుక వాడుతూ తర్వాత స్టాప్ చేసి మేము ఒక ఎక్సర్సైజ్ చార్ట్ కూడా అక్కడ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఆ ఎక్సర్సైజ్ ఇన్ ఫ్యూచర్లో కూడా మీరు కంటిన్యూ చేస్తే కనుక మీకు మళ్ళీ ప్రాబ్లం రిపీట్ కాకుండా కూడా చూసుకోవచ్చు. At the same time vitamin D deficiency nowadays చాలా పెరుగుతుంది కాబట్టి అది కూడా కొద్దిగా సప్లిమెంటేషన్ రూపంలో కనుక తీసుకుంటే మళ్ళీ ప్రాబ్లం రిపీట్ కాకుండా చూసుకోవచ్చు. ఒకసారి మీరు ఎక్స్రే కానీ ఎంఆర్ఐ తీయించాలంటున్నారు కదా, ఆ రిపోర్ట్ కనుక తీసుకొని రండి. ఎంతవరకు అంటే previous report and present report కనుక కంపేర్ చేస్తే కంప్లీట్గా హీల్ అయిందా లేదా, ఇంకెంతకాలం మెడికేషన్ వాడాలి అనేది చెప్పడం అనేది జరుగుతుందండి.
ఒకటి సర్వైకల్ స్పాండిలోసిస్ ఇది కాంప్లికేటెడా?
యాక్చువల్గా సర్వైకల్ స్పాండిలోసిస్ అయినా లుంబార్ స్పాండిలోసిస్ కాంప్లికేషన్సే. ఎందుకంటే మనకు each and every joint particular part అబ్నార్మల్గా పనిచేస్తే మనకు డే టు డే యాక్టివిటీస్ అబ్నార్మల్గా ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఇప్పుడు గిడ్డినెస్ వచ్చింది అనుకోండి సడన్గా కనుక డ్రైవింగ్ చేసేటప్పుడు, so they are more prone to get accident అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అట్ the same time అది కంటిన్యూగా దాన్ని కనుక నెగ్లెక్ట్స్ కనుక చేస్తే ఇప్పుడు నర్వ్ కంప్రెషన్ అయిపోయింది, ఆ పర్టికులర్ హ్యాండ్ మనకు గ్రిప్ లాస్ అవ్వడంతో పాటు మజిల్ వీక్నెస్ కూడా స్టార్ట్ అయింది అనుకోండి. సో ఏదైనా మనం పార్ట్ యూజ్ చేసిన దాన్ని బట్టి దాని స్టామినా అనేది ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. So nerve involvement, muscle involvement అయినా కూడా దాన్ని మనం నెగ్లెక్ట్ కనుక చేసి ఓన్లీ పెయిన్ కిల్లర్ వాడినా కూడా పెయిన్ రిలీఫ్ ఉంటుంది కదా, నొప్పి అయితే లేదు కదా అనుకుంటే అక్కడ మజిల్ వేస్టింగ్ ఉంటుందంటే. సో కంపేర్ ఎఫెక్టెడ్ హ్యాండ్ కానీ ఎఫెక్టెడ్ లెగ్ కానీ అన్ఎఫెక్టెడ్ లెగ్కి దాన్ని కంపేర్ కనుక చేస్తే సో మజిల్ వీక్నెస్ మనం గమనించే ఛాన్సెస్ ఉంటాయి. సో అక్కడ ఫ్యాట్ కానీ మజిల్ వీక్నెస్ తగ్గుతుంది కాబట్టి గ్రిప్ అనేది కంప్లీట్గా లాస్ అయిపోయి బెడ్ రిడన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ. Just like that is not purely paralysis, but paralytic condition కిందకి మనకు కన్సిడర్ చేసి ఆర్గాన్ పర్టికులర్గా నయం కాకుండా వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. At the same time osteophytic formation multiple లెవెల్లో ఉందనుకోండి, ఇలాంటి కండిషన్లో కూడా మనకు మజిల్ వేస్టింగ్ సివియర్గా గమనించే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎంత ఎర్లీగా దాన్ని డిటెక్ట్ చేసి కనుక మనం కరెక్షన్ చేసుకుంటే అంత తక్కువ కాలంలోనే మనకు ప్రాబ్లం టోటల్గా రెక్టిఫై చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో లేదు అని కనుక నెగ్లెక్ట్ చేస్తూ ఉంటే కనుక ఇందాక చెప్పిన స్టేజెస్ వైజ్గా మనకు 1 vertebra, 2 vertebra, 3 vertebra పాటు disc bulge, disc degeneration నుంచి అండ్ స్లిప్ డిస్క్ అయిందనుకోండి, ఇంకా సివియర్గా ఎక్కువ ఫేస్ చేయాల్సిన అవకాశం ఉంది. అటు ఈవెన్ సింగిల్ మూమెంట్ కూడా ఇబ్బంది గురయ్యే ఛాన్సెస్ మనం ఎక్కువ గమనిస్తుంటాం. అండ్ గిడ్డినెస్ వస్తే చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. At the same time sciatica problem కూడా వచ్చినా, యూరినరీ బ్లాడర్ ఇంకాంటినెన్స్ అయినా, లేకపోతే రెక్టమ్ కాన్స్టిపేషన్ వచ్చినా కూడా లాంగ్ టర్మ్ మెడికేషన్ యూజ్ చేయాల్సిన అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఎంత ఎర్లీగా మనకు దాన్ని డిటెక్ట్ చేసుకొని ప్రాబ్లమ్ రెక్టిఫై చేసుకుంటే కంప్లీట్ సొల్యూషన్ పొందే అవకాశాలు ఉంటాయండి.
ఒకటి మెయిన్గా అంటే ప్రికాషన్స్ ఎలా తీసుకోవాలి ఒక్కొక్క దానికి?
యాక్చువల్గా వీటికి మేజర్ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఏంది? Deficiency and over strain and over burden. So ఈ మూడు అనేది మనకు పెథలాజికల్లీ మెడిసిన్ ద్వారా ఉన్న రివర్స్ చేయడం అనేది, బట్ ఆ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ని అవాయిడ్ చేయాల్సిన అవకాశాలు ఉంటాయి. సో ఇది ఎక్కువ మనకు వైటమిన్ డి డెఫిషియన్సీ ఉండే పేషెంట్లో కూడా ఎక్కువ మనం గమనిస్తున్నాం. So vitamin D సప్లిమెంటేషన్తో పాటు కాల్షియం సప్లిమెంటేషన్ మనం తీసుకోవాలి.
okay
సన్ ఎక్స్పోజర్ కూడా అవ్వడం అనేది important. At the same time moderate exercise చేయడం, అంటే ఫిజికల్ ఇన్యాక్టివిటీ అనేది కనుక లేకుండా మోడరేట్ ఎక్సర్సైజ్ చేయడం అనేది వెరీ మచ్ ఇంపార్టెంట్. దానివల్ల flexibility of that particular joint తొందరగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఎర్లీ స్టేజెస్లో ఉన్నా కూడా. అండ్ ఓవర్ బర్డెన్ అంటే ఏదర్ వెయిట్ లిఫ్టింగ్ వల్ల కావచ్చు, లేకపోతే మనం వెయిట్ ఓవర్ వల్ల కాబట్టి అది నార్మల్గా మనం మెయింటైన్ చేయాల్సిన అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అండ్ కింద కూర్చోవడం లాంటి they need to avoid, weight lifting కూడా కొద్దిగా అవాయిడ్ చేయడం వల్ల కూడా ఫాస్ట్గా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కొంతమంది చాలా డౌట్ ఉంటుంది, రెస్ట్ రెస్ట్ అంటున్నారు, కంప్లీట్గా రెస్ట్ అంటున్నారు. Not even ప్రతి కేసుకి కంప్లీట్గా రెస్ట్ ఉండదండి. సో మనకు ప్రాబ్లమ్ సివియర్గా ఉన్న స్లిప్ డిస్క్ ఉన్న కేసెస్లో complete rest requirement, but even rest తీసుకోవడం వల్ల ప్రాబ్లం రివర్స్ కాదు, ఓన్లీ పర్టికులర్ ప్రోగ్రెస్ కాకుండా చూసుకునే అవకాశాలు మనకు ఉంటాయండి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, వరంగల్ నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం నమస్తే మేడం.
నమస్తే సార్, చెప్పండి.
ఏం లేదు మేడం, బ్యాక్ పెయిన్ బాగా వస్తుంది, పాదాల కాడ మంట వస్తడం, మంట రావడం,
ఓకే.
మోకాళ్ళ నొప్పులు, ఇదే ప్రాబ్లం మేడం.
ఓకే, మీ వయసు ఎంత సార్?
52.
52. షుగర్ ఏం డయాబెటీస్ ఏమైనా ఉందా సార్ మీకు?
అట్లాంటివి ఏం లేవు మేడం.
ఏం లేదు. ఏం వర్క్ చేస్తుంటారు?
మాది టీ స్టాల్ మేడం.
ఓకే అండి, ఓకే. కంటిన్యూ నిలబడ్డం ఉంటుంది.
అవును, ఒక 6 అవర్స్ నిలబడ ఉంటుంది మేడం.
ఎప్పటి నుంచి ఉంది మీకు బ్యాక్ పెయిన్ అండ్ మంటలు తిమ్మిరి రావడం ఎప్పటి నుంచి ఉంది?
2.5 ఇయర్స్ అవుతుంది మేడం.
మరి మెడిసిన్స్ ఏం వాడట్లేదా?
మెడిసిన్స్ అంటే ఒకసారి పోతే యూరిక్ యాసిడ్ అన్నారు madam. Uric acid back pain గురించి ఏం చూయించుకోలేదు. కాకపోతే ఈ కాళ్ళు అరికాళ్ళు మంట, ఈ కీళ్ళ కొంచెం లైట్గా నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, యూరిక్ యాసిడ్ ఉన్నది అని కొన్ని ఫుడ్ చికెన్ మటన్ ఇది బంద్ చేయమన్నారు. బంద్ చేసిన మెడిసిన్ వాడతలేను. అది బంద్ చేస్తే సరిపోతే తగ్గుతుంది అన్నారు. కాకపోతే ఒకటి ఏంటంటే ఇప్పుడు ఈ పాదాలు అడుగు తీసి అడుగు కొంచెం కూకుంటే లేచి అడుగు వేయడం అంటే కొంచెం ఇబ్బంది అవుతాను.
ఓకే.
మోకాళ్ళు నొప్పులు కొంచెం ఉన్నాయి. నేను కీళ్ళ కింద పాదం పైన కీళ్ళలోనే నొప్పులు వస్తాను.
ఓకే, మీకు రెండు ఉన్నాయండి, ఆస్టియోఆర్థరైటిస్ అండ్ గౌట్ రెండు ఉన్నాయి. యూరిక్ యాసిడ్ లెవెల్స్ రేజ్ ఉన్నాయి అండ్ అరుగుదల problem, lumbar spondylosis and OA knee joints అంటూ ఉంటాం. సో అందువల్ల మీకు టోటల్గా లోయర్ పార్ట్ ఇబ్బంది, మూవ్మెంట్ ఇచ్చినా కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి సో గ్రేడేషన్ వైజ్ కనుక అప్పుడు థర్డ్ గ్రేడ్ కనుక ఉంటే డెఫినెట్గా మీకు ఆస్టియోఆర్థరైటిస్ రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అండ్ అరికాల మంటలు కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. మీరు almost chicken high protein rich diet control చేస్తున్నారు. సో యూరిక్ యాసిడ్ లెవెల్ కూడా నార్మల్గా మెయింటైన్ అవ్వడంతో పాటు సో ఈ బ్యాక్ పెయిన్, lumbar spondylosis కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి సార్. మీరు తీయించిన పరీక్షలను ఇంతకుముందు ఏం మెడికేషన్ వాడినారో తీసుకొని వస్తే దాని ప్రకారం కరెక్షన్ చేయొచ్చు. సో మంటలు తగ్గడంతో పాటు వాపులు తగ్గి ఫ్రీ మూమెంట్ అయ్యి స్టిఫ్నెస్ కరెక్షన్ అయ్యి టోటల్గా రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఆల్మోస్ట్ రెండు రకాల ఆర్థరైటిస్ ఉన్నాయి కాబట్టి కొన్ని మంత్స్ రెగ్యులర్గా కోర్సు వాడితేనే ప్రాబ్లం టోటల్గా రెక్టిఫై చేసుకోవచ్చు.
ఓకే అండి, ఇన్వెస్టిగేషన్స్ ఏ విధంగా ఉంటాయి వీటికి?
యాక్చువల్గా మనకు bone involvement, nerve involvement and disc involvement మూడు గమనిస్తాం ఇందులో కాబట్టి. సో మనకి ఎనీ బోన్ డీజనరేషన్ కనుక తీసుకుంటే ముఖ్యంగా మనకి ఎక్స్రేలో గమనించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు సర్వైకల్ కానీ లుంబార్ కానీ ఎక్స్రే తీస్తే ఆస్టియోఫైటిక్ ఫార్మేషన్ ఉన్నా లేకపోతే గ్యాప్స్ ఉన్నా కూడా మనం క్లియర్ కట్గా తెలుసుకునే ఛాన్సెస్ మనం గమనిస్తాం. మల్టిపుల్ లెవెల్స్ ఉన్నా కూడా తెలుసుకునే అవకాశాలు ఉంటాయి.
Okay.
At the same time మనకి డిస్క్ కనుక ఉంటే కనుక ఎంఆర్ఐ కానీ సిటీ కానీ తీస్తే నెంబర్ ఆఫ్ ఇందాక డిస్క్ స్పేస్ ఏ విధంగా డిస్క్ బల్జెస్ డిస్క్ ప్రొలాప్సా మనకు తెలుసుకునే అవకాశాలు ఉంటాయి. అండ్ డెఫిషియన్సీ కనుక తెలుసుకుంటే బ్లడ్ టెస్ట్ కనుక తీసుకుంటే serum calcium and vitamin D and any other comorbid conditions కనుక ఉంటే ఆ పర్టికులర్ టెస్ట్లు అంటే థైరాయిడే కానీ డయాబెటిక్ కానీ మనకు HbA1c కానీ T3 T4 TSH కానీ చేయించాల్సిన అవకాశాలు ఉంటాయి.
ఓకే అండి, spondylosis గురించి అందులో ఉన్న టైప్స్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you. ఇది ఇవాళ doctors time. Next news updates ఉంటాయి. Stay tuned to Sakshi.